అందరికీ నమస్తే, Mana Dairy Farmకి స్వాగతం. ఈరోజు ఒక చిన్న విషయం చాలా బాధ అనిపించి వీడియో చేస్తున్నాను. మన రెండు రాష్ట్రాల్లో ఎక్కువగా తెలంగాణలో మరి పరిగి, గజ్వేల్ అటువైపు పశువుల దొంగతనాలు ఎక్కువైపోయాయి. చాలా నిన్న మొన్న న్యూస్ పేపర్లో కూడా చూశాను, చాలామంది చూసే ఉంటారు. కాబట్టి రైతులు లక్షల్లో గేదెలు కొనుక్కున్న తర్వాత దినమంతా కష్టం చేసి ఇంటికి వెళ్ళిపోతున్నారు. ఈ దొంగలు అదే సమయంగా భావించి మన యొక్క పశువులను రాత్రి వేళలో మరి బండ్లు తీసుకొచ్చి ఎత్తుకుపోతే అమ్ముకుంటున్నారు. కాబట్టి దయచేసి మన రైతులు, ఎవరికి రైతులు విలేజ్లో ఉన్నా కూడా సొంతంగా కాపాడుకునే ప్రయత్నం ఇప్పుడు టెక్నాలజీ అందుబాటులోకి వచ్చింది. మనం ఈ సీసీ కెమెరాలు వచ్చాయి, ఈ మధ్యన సోలార్ సీసీ కెమెరాలు వచ్చాయి. ఎందుకంటే వైర్తో ఉన్న కెమెరాలు ఏమవుతుందంటే కరెంటు పోతే అవి ఆఫ్ అయిపోతాయి, లేదా కరెంటు కట్ చేసి కూడా దొంగలు వచ్చే అవకాశం ఉంది. మీరు ప్రతి ఫామ్లో ఒక సీసీ కెమెరా పెట్టుకోండి, సోలార్ది ఎక్కడైనా తీసుకోండి. కాబట్టి ఎందుకంటే ఇది 4-5 వేల్లోనే మనకు దొరుకుతున్నాయి మార్కెట్లో. కాబట్టి మన రైతులు అది పెట్టుకుంటే కనుక మన యొక్క మొబైల్కి ఇంట్లో ఉన్న మన కొడుకో కూతురో ఉంటే, చదువుకోని వాళ్ళు ఉన్నా కూడా ఇంట్లో మొబైల్ ఉంటుంది కదా, వాళ్ళకి అలారం వచ్చే అవకాశం ఉంది. అలా కెమెరా టెక్నాలజీ వచ్చింది, ఇది అందరూ ఉపయోగించుకోండి. ఎందుకంటే రీసెంట్గా బామ్లపర్తి గజ్వేల్ మండలంలో ఒక 11 గేదెలు పోయాయని పేపర్లో చూశాను. అలాగే హాజీపల్లి అనే దగ్గర కూడా ఒక 15 గేదెలు పోయాయి. అలాగే ఇంకోటి దూస్కల్ విలేజ్లో కూడా ఒక 8-10 గేదెలు. ఇలా వారానికి ఏదో ఒక చోట దొంగలు మరి రెచ్చిపోతున్నారు. దయచేసి ఈ దొంగల బారి నుండి మా పాడి రైతులను కాపాడుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నాను. చాలామందికి చేరే విధంగా చెప్పండి. ఇది ప్రమోషన్ వీడియో కాదు. ఎందుకంటే లక్షల్లో రేట్లు పెరిగిపోతున్న ఈ సందర్భంలో రైతులు మరి చాలా ఇబ్బందులు పడి అప్పులు చేసి బంగారాలు తాకట్టు పెట్టుకొని గేదెలను కొనుక్కున్న తర్వాత ఆ మంచి మంచి గేదెలను ఎత్తుకుపోయారు. ఒక దగ్గర అయితే తల్లి పిల్ల గేదెలను ఎత్తుకుపోయారు, పిల్లల్ని వదిలేశారు. వాటి యొక్క బాధ వర్ణాతీతం అన్నమాట. కాబట్టి రైతు కుటుంబాలు మరి చాలా బాధలో ఉండి ఎక్కడికో వెళ్ళిపోయి చాలా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. లక్షల్లో అప్పులు చేసి కొనుక్కుంటున్నారు. కాబట్టి దయచేసి మనం ఈ చిన్న టెక్నాలజీ ఉపయోగించుకొని, అలాగే వీలైతే వారానికి ఒక గస్తీ మన విలేజ్లో అయితే ఈ మధ్యనే చాలామంది ప్రజాప్రతినిధులు, యువకులు రావడం నేను చూశాను. మీరందరూ కూడా మీ యొక్క ఊర్లో ఉన్నటువంటి పాడి రైతులకి మీకు తోచిన విధంగా ఏం సాయం చేస్తారో అది కొంచెం బస్తీలో ఒక టీం పెట్టుకొని చేయండి. ఎందుకంటే దొంగతనాలు అనేటివి చాలా విచ్చలవిడిగా జరుగుతున్నాయి. ముఖ్యంగా మీకు తెలుసు, గత సంవత్సరం క్రితం ఒక ఎన్నో పశువులు, అంటే పశువుల్ని బండ్లలో ఎక్కియకపోతే వాటిని తాళ్ళతో కట్టి మరీ కొట్టి తీసుకునే సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరు జాగ్రత్తగా కొంచెం మా డైరీ ఫామ్ పాడి పంటతో ఎవరైతే జీవనాధారం సాగిస్తున్నారో, చాలా కుటుంబాలు దీనిపైన ఆధారపడ్డాయి. వాళ్ళు బాగుంటేనే మనందరికీ స్వచ్ఛమైన పాలు అందిస్తున్నారు. కాబట్టి ఆ రైతులకి మనం చేసే కొంచెం చిన్న సాయం అనుకోండి. ఎక్కడైనా మీకు తెలిస్తే ఈ విధంగా చేసుకోమని చెప్పండి దయచేసి. అందరికీ మనం చెప్పలేం కాబట్టి మనం వీడియో చేస్తున్నాం. దయచేసి తెలుగు రాష్ట్రాల్లో ఉన్న రైతులందరికీ కూడా ఈ విషయాన్ని చేరే విధంగా చేయండి. ఎందుకంటే పాడి కనుక లేకపోతే రాను రాను గేదెల రేట్లు ఇంకా పెరిగిపోతున్నాయి. ఒకవైపు స్లాటర్కి అమ్ముకుంటున్నారు, ఇంకోవైపు మనం కొనుక్కునే దగ్గర మోసాలు, ఇంకోవైపు ఈ దొంగతనాలు, ఇంకోవైపు పాలకు రేట్ లేదు, మార్కెట్లో దానా ధరలు పెరిగిపోయాయి. ఇన్ని రకాలుగా ఒక పాడి రైతు నష్టపోతుంటే చూడలేక ఆవేదనతో ఈ వీడియో చేస్తున్నాను. మీ అందరికీ నేను చేయాల్సింది ఏదైనా ఉంటే నాకు చెప్పండి. నేను తప్పకుండా మన రాష్ట్రాల్లో ఏ రైతుకి కష్టం వచ్చినా కూడా నేను అందుబాటులో ఉన్నాను. మీరు నాకు మెసేజ్ చేయొచ్చు, మెడికల్ పరంగా కానీ, అలాగే పశువుల ఎంపిక విధానం కానీ. ఎక్కడైతే చాలామంది మీడియా, సోషల్ మీడియాను ఈ మధ్యన ఎక్కువగా ఆధారపడుతున్నారు. దయచేసి ఆధారపడండి, ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి, కానీ మీరే స్వయంగా చేసుకోండి. దయచేసి ఇటువంటి వాళ్ళ మాయలో పడకండి. అలాగే మన పాడి రైతులను, మన గేదెలు మనమే రక్షించుకుందాం. టెక్నాలజీ వాడుకొని ఉపయోగపడుతుందని వీడియో చేశాను. ఇలా అందరూ దీన్ని ఉపయోగించుకుంటారని ఆశిస్తూ అందరికీ నమస్కారం.